అందరికీ నమస్కారం. నాకున్న కొద్దిపాటి నాలెడ్జ్తో ఈ విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను తప్ప ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని కించపరచాలని కానీ మాత్రం నా యొక్క ఉద్దేశం అయితే కాదు. ఓకే, ఇప్పుడు సమాజంలో చాలా రిలేషన్స్ ఎక్కువ బంధాలు అనేవి విడిపోవడానికి కారణం ఏంటి అంటే అవగాహన లోపం, అర్థం చేసుకునేటటువంటి తత్వం లేకపోవడం, అహంకార భావం, ఇవన్నీ కూడా ఒకే దగ్గర చోటు చేసుకొని ఈ బంధాలు అనేవి ఎక్కువగా విడిపోతున్నాయి. కూర్చొని కొన్ని విషయాలు మాట్లాడుకుంటే చాలా వరకు చాలా సమస్యలు ఇంతకు ముందు, ఇప్పుడు చూడండి, ఒక ten years twenty years back చాలా పల్లెటూరులో ఏవైనా గొడవ అయితే పోలీస్ స్టేషన్ ఉండేవి కాదు. కూర్చోబెట్టేవాళ్ళు, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది క్లియర్ చేసేసి క్లియర్ అయిపోయాయి. మనకి సెక్షన్లు ఎన్ని పెరిగినా, చట్టాలు అనేవి ఎన్ని వచ్చినా సరే మన అవగాహన లోపం అనేది లేకపోతే ఆ తప్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అదే మనుషులం, అదే ఇది, కానీ వాళ్ళకి అవగాహన ఉండేది. ఇది తప్పు అంటే ఒక నలుగురు మనుషులు కూర్చునే వరకు ఎవరికి న్యాయం, అది కొంతవరకు చాలా వరకు అలా జరిగిపోయింది. ఇప్పుడు ఏమవుతుందంటే, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇప్పుడు ప్రేమకు ముందు ప్రేమ తరువాత అనే విషయం పక్కన పెడితే, ప్రేమిస్తునేటప్పుడు ఒకలాంటి రిలేషన్ ఉంటుంది, అదే వైవాహిక జీవితంలో ఒకలాంటి రిలేషన్ ఉంటుంది. ఏంటి అది అంటే, ఇప్పుడు ప్రేమి ప్రేమించుకుని తిరిగే వాళ్ళు అంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ తిరగగలరు. ఎందుకు తిరగగలరు అంటే, ఒక నైట్ టెన్కి ఒక అమ్మాయి వచ్చినా, నైట్ ఒక లెవెన్కి ఒక అబ్బాయి వచ్చినా ఏంటమ్మా అని అడిగితే ఏదో ఒక కారణం చెప్తారు, పిల్లలు మా వాళ్ళే అని చెప్పేసి పేరెంట్స్ ఏం చేస్తారంటే, సరే తిన్నావమ్మా, సరే తినలేదు, ఓకే చేయి కడుక్కొని తినేసి వెళ్ళి పడుకో అంటే తినే గిన్నె కూడా కడగనవసరం లేదు, బాధ్యత అనేది అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చారు, చక్కగా మనం ఎంజాయ్ చేసాం, ఖతం అయిపోయింది. సో ఇలా మనం ఎన్నాళ్ళు ఒక ప్రేమలో ఉన్నా లేకపోతే ఎందులో ఉన్నా, I mean ఇలాంటి ఎంజాయ్మెంట్లో ఎన్నాళ్ళు ఉన్నా సరే మనం దాన్ని కంటిన్యూ చేసుకుంటూ పోగలం. కానీ ఇక్కడ ఒక వైవాహిక జీవితంలోకి వచ్చేసరికి ఏమవుతుంది సార్, వైవాహిక జీవితంలోకి వచ్చేసరికి అదే పిల్లాడు నైన్కో లెవెన్కో టెన్కో లెవెన్ వచ్చాడు అనుకోండి, సో ఒక పర్సన్ తన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అదే పర్సన్ బయటికి వెళ్ళి వచ్చినా సరే ఇంకొక పర్సన్ తన కోసం ఎదురు చూస్తుంది. ఇంకా అలాగే ఇక్కడ మనకి ఆడపిల్లల విషయంలో వాళ్ళే సెవెన్కో ఎయిట్కో లేస్తూ ఉంటారు. బట్ ఒక రేపు పొద్దున్న ఒక వైవాహిక జీవితం తర్వాత ఒక ఇంట్లో ఒక అమ్మాయిగా వెళ్ళేటప్పుడు ఏమవుతుంది, అలా కుదరదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటారు, అత్తయ్య మామయ్య ఉంటారు, వాళ్ళకి ఏదో ఒకటి మార్నింగ్ లేచి చేయాలి. అదే ఇక్కడ జనరల్గా ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఏమవుతుంది, బాధ్యత ఉంటుంది, సెవెన్కో ఎయిట్కో లేస్తారు, కాలేజీకి అవనివ్వండి, లేదంటే ఒకరి ఒకరు ఏదైనా వర్కులకు కానివ్వండి, లేచేసి ఎంత చక్కగా ఏదో మా వాళ్ళ కాలకృత్యాలు వాళ్ళు తీర్చుకుంటారు, డ్రెస్ వేసుకుంటారు, ఎంత చక్కగా వెళ్ళిపోతారు. సో దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళు తినే గిన్నె కడగరు, వేసుకునే బ- అందరూ అందరి ఇళ్ళల్లో ఇలా ఉంటుందని చెప్పలేను. ఎక్కువగా ఇప్పుడున్న ఆ, దాంట్లో జనరేషన్లో అలా ఉందని చెప్తున్నాను. సో తినే గిన్నె కడగరు, ప్లస్ ఇలాగా బట్టలు ఇవన్నీ కూడా సంథింగ్. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక్కసారి వైవాహిక జీవితంలోకి వెళ్ళేసరికి ఇవన్నీ కూడా వాళ్ళు చాలా చాలా పెద్ద కష్టాల్లో ఉంటాయి. ఆ, అంటే చాలా పెద్ద కష్టంలో, అమ్మో ఇవి అన్నీ నేనే చేయాలా అని. ఎప్పుడైతే ఇలా ఉందో ఇదేం చేస్తారంటే చాలామంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి తెలియచేస్తారు. సో ఒకప్పుడు పేరెంట్స్ ఇప్పుడు ఉన్నారు తక్కువ. ఏం చేసేవాళ్ళు అంటే ఆ పేరెంట్స్, అమ్మా ఇది వైవాహిక జీవితం అనేది ఇలాగే ఉంటుంది అని చెప్పేసి, ఒకవేళ అమ్మాయి అర్థం చేసుకోకపోతే వాళ్ళని వచ్చి అప్పుడప్పుడు వచ్చి లేదంటే ఏదైనా హెల్ప్ చేస్తూ, లేదంటే ఆ పిల్లకి ఏదైనా నేర్పిస్తూ ఈ విధంగా కొనసాగేది. కాబట్టి ఎక్కడ కూడా అప్పుడు బ్రేక్ రిలేషన్స్ చాలా తక్కువ ఉండేవి. కానీ ఇప్పుడు ఏమవుతుంది అంటే, సో వెంటనే నువ్వు లగేజ్ పట్టుకుని వచ్చేసి, ఆ, నేను ఇక్కడ వెంటనే అల్లుడికి కానివ్వండి లేదంటే వాళ్ళ రిలేషన్కి ఫోన్ చేసేసి ఇమ్మీడియట్గా వెంటనే ఆ, ఆ, మా పాపను మేము అలా పెంచాము, మా ఏనుగుల మీద పెంచాము, గుర్రాల మీద పెంచాము, మీరేమో ఇలాగ నా- తనకి నేల మీద నడిపించేస్తున్నారు, మాకు నచ్చలేదు, సో అండ్ సో ఏవో అని చెప్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఎవరైతే అమ్మాయి కానివ్వండి లేదంటే ఎవరికై అబ్బాయి కానివ్వండి, వాళ్ళు ఒక అహంకార భావం అనేది పెరిగిపోతారు. ఈ అహంకార భావం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఆ పాప కానీ ఆ బాబు కానీ ఒక సర్టెన్ ప్లేస్లో ఉండడం వల్ల వాళ్ళకి మీరు ఫుడ్ పెట్టేస్తారు, ఏం పెట్టేస్తారు, కానీ ఒక బాండ్ అనేది బలం పరచడం కానీ అనేది జరగదు. సో ఎవరికి మన వాళ్ళ జీవితం చేసుకోవడానికి ఈ వైవాహిక జీవితాలు ఇవంతా అవసరం లేదు. సో ఇది ఒకటి పక్కన పెడితే, ఆ, కొంతమంది పేరెంట్స్ వచ్చి బాగా అర్థం చేసుకుంటారు, అలాగే వీళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. ఇలా కాకపో అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే ఈ ప్రేమకు ముందనేది బాధ్యత అనేది ఉండదు. ప్రేమ మాత్రమే అనుకుంటాం. ప్రేమలో బాధ్యత అనేది ఎప్పుడు కలుగు కలిగి ఉంటుందో అప్పుడే ఆ ప్రేమ కానివ్వండి ఆ బంధం కానివ్వండి నిలబడుతుంది. బాధ్యత అంటే ఆ బాధ్యతలో ప్రేమ ఉంటుంది, బంధము ఉంటుంది. బాధ్యత బంధము కలిపినప్పుడే ప్రేమ అనేది బలంగా ఉంటుంది. నా నేను పెద్ద ఆ, గొప్పవాడిని నేను చెప్పడం లేదు, నాకున్నటువంటి నాలెడ్జ్తో చెప్తున్నాను. అంటే ఇప్పుడు చూడండి, ఒక పేరెంటు ఒక పిల్లల మీద వాళ్ళు అనుకుంటారు మా నాన్న అది కొనివ్వడం లేదు, ఇది కొనివ్వడం లేదు. ఆయన స్తోమత ఏంటి, మనకి అది ఎంతవరకు అందివ్వగలుగుతున్నాడు. ప్రతి పేరెంట్ ప్రతి పిల్లడికి ఏదో ఒకటి అందివ్వాలనే కుతూహలంతోనే ఉంటారు. సో కొంతమంది అనొచ్చు మా నాన్నగారు తాగుతారు అది ఇది అని, అవి సెకండరీ పక్కన పెట్టండి అమ్మా. కానీ ఎక్కువగా జరిగేది ఏంటంటే సమాజంలో ఈ యూత్ వయసులో ఉన్నంతసేపు మనకేంటంటే ఎంజాయ్మెంట్ అనేది అది ఒక గొప్పగా ఉంటుంది కాబట్టి ఆ బాధ్యత అనేది అవసరం లేదు కాబట్టి ఆ ప్రేమలో ఏదో ఉందని అనుకుంటాం. వైవాహిక జీవితంలో అలా కుదరదు, ఎందుకంటే మన మీద అన్ని బాధ్యతలు వస్తాయి. ఆ బాధ్యతని మనం గొప్పగా చేసుకున్నప్పుడే అప్పుడు నీది నిజమైన ప్రేమ. ఆ ప్రేమ అనేది ఇంకొంచెం గొప్పగా ఉంటుంది. ఈ ముందు తిరిగామా, లేదంటే బీచ్లకు వెళ్ళామా, పార్కులకు వెళ్ళామా, లేకపోతే సినిమాలకు వెళ్ళామా, షికార్లకు వెళ్ళామా, షాపింగ్కి వెళ్ళామా, ఎవరైనా చేస్తారు, ఎవరో బయట వ్యక్తి అయినా చేస్తారు, అది పెద్ద విషయమేమీ కాదు. దీన్ని మాత్రమే ప్రేమ అనుకుని చాలామంది అదొక ఊహాగానంలో ఉండిపోతున్నారు. కానీ బాధ్యతాయుతంగా ఏదైనా కష్టాలు కానీ ఏదైనా సుఖాలు కానీ పంచుకోగలిగినప్పుడే ఆ బంధం అనేది బలపడుతుంది. అది నిజమైన ప్రేమ అనేది అని నేను చెప్తున్నాను. ఇది నాకు ఎక్స్పీరియన్స్ అని కాదు, ఎందుకో ఈరోజు నాకు చెప్పాలనిపించింది చెప్పాను. Thank you.